ఇప్పుడు ఏదైతే ఉందో కూటమి ప్రభుత్వం ఉంది, అటు చూస్తే Pawan Kalyan వీళ్ళందరికీ అంత సినిమా హీరోలు, జబర్దస్త్ నటులు వీళ్ళందరూ వచ్చి ప్రచారం చేస్తున్నారు. మరి అంతా స్టార్ క్యాంపెయిన్స్ అంటున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారికి అలా స్టార్ స్టార్ క్యాంపెయిన్స్ ఉన్నారంటారా?
జగన్మోహన్ రెడ్డి గారికి స్టార్ క్యాంపెయిన్ అవసరం లేదు. ప్రజెంట్ ఆయనే స్టార్ క్యాంపెయిన్ జగన్మోహన్ రెడ్డికి. ఎవరో స్టార్ క్యాంపెయిన్ అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డికి స్టార్ క్యాంపెయిన్ అవసరం లేదు. ఆయన మీద ఒక భరోసా, ఒక నమ్మకం అనేది ఆల్రెడీ ప్రజల్లో ఉంది. పబ్లిక్లో పబ్లిక్లోకి ఆల్రెడీ స్ప్రెడ్ అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి అంటే ఒక నమ్మకం, జగన్ అంటే జనం, జనం అంటే జగన్ అంతే. వాళ్ళు కూటమి కూటమిలో అనేది స్పష్టమైన సమ సమన్వయ లోపం అనేది స్పష్టంగా కనిపిస్తుంది కూటమిలో. కూటమిలో Pawan Kalyan కానీ, బీజేపీ కానీ, Chandrababu Naidu కానీ వాళ్ళలో ఒక సమన్వయ లోపం అనేది ఇప్పుడు కాదు, ఆఫ్టర్ రిజల్ట్ తర్వాత జూన్ నాలుగు తర్వాతనే తెలిసిపోతుంది సమన్వయ లోపం అనేది. కాకపోతే ఓటు ట్రాన్స్ఫర్ అవుతుంది అంటారు. ఓటు ట్రాన్స్ఫర్ అనేది నా ఆలోచన ప్రకారం ట్రాన్స్ఫర్ కాదు. పబ్లిక్ కూడా ఇప్పుడు టూ థౌజండ్ నైన్టీన్కి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి వేరియేషన్ ఉంది. టూ థౌజండ్ నైన్టీన్లో ఒక two months before already Jagan Jagan C M అనేది ఒక ఒక వేవ్ లాగా వెళ్ళిపోయింది, ఒక పబ్లిక్లోకి ఒక మెసేజ్ వెళ్ళిపోయింది. ఇప్పుడు చూస్తుంటే ట్రెండ్ అనేది పబ్లిక్లో ఆ స్పందన అనేది లేదు. వాళ్ళు ముగ్గురు కలిసి వచ్చినా సరే చాలా ఫైటింగ్ చేయాల్సి వస్తుంది, టఫ్ ఫైటింగ్ చేయాల్సి వస్తుంది.
అంటే ఇప్పుడు ఒకటి ఇక్కడ మీరు వాళ్ళు ముగ్గురు కూటమిగా అయితే ఉన్నారు, ఓటు ట్రాన్స్ఫర్ జరగదు అంటున్నారు. ఇప్పుడు సహకరించారంటారా Tdp జనసేనకి, జనసేన బీజేపీకి ఇలా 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 సహకరించి ఓటు ట్రాన్స్ఫర్ కాదంటారా?
ఓటు ట్రాన్స్ఫర్ అనేది కాదు. ఉభయ గోదావరి వాళ్ళకి ఎక్కడైతే ఆయన ట్వంటీ వన్ సీట్స్ తీసుకున్నాడో, ఎక్కడైతే అక్కడ Tdp లో సీట్ రాకపోతే Tdp నుంచి అటు పంపించేసి అటు సీట్ ఇప్పించడం కానీ, కొన్ని ఉభయ గోదావరి జిల్లాల్లో కానీ లేకపోతే ఉత్తరాంధ్ర జిల్లాలో కానీ ఆ జ ఆ జనసేన పార్టీకి అసలు బూత్ లెవెల్లో కానీ అసలు క్యాడర్ లేదు. కానీ బట్ ఇక్కడ టికెట్ రాలేదు కాబట్టి ఈ Chandrababu Naidu ఈ Tdp అటు వెళ్ళిపోయేసి అక్కడ టికెట్ తీసుకోమని చెప్పాడు. నా నా ఒపీనియన్ అనమాట అది. అందువల్ల అంత ఈజీ అయితే లేదు.
మరి జగన్ ఒక పిల్ల బచ్చ నా దృష్టిలో అని చెప్పేసి అన్నాడు Chandrababu Naidu.
అవన్నీ కాంట్రవర్సీ మాటలు కామన్ అండి. ఇప్పుడు Chandrababu Naidu నిన్న ఏమన్నాడు, మొన్న వాడు అమ్మ సొమ్మ, వాడు జేజి నాయన సొమ్మ, ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ పబ్లిక్లో చాలా వల్గర్గా ఉంటాయి. ఒకప్పుడు టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్ అప్పుడైతే నరేంద్ర మోడీ ఎవరైనా భారతదేశ ప్రధానిగా ఉన్నప్పుడు ప్రధానమంత్రిని మనం గౌరవించి మాట్లాడాలి. ఎవరినైనా ఒక భారతదేశ ప్రధానమంత్రి కాదు, ఈ సొసైటీలో ఎవరినైనా గౌరవంగా మాట్లాడాలి. నోట్లో నుంచి మాట అనేది స్పష్టంగా బయటకు వచ్చేటప్పుడు టంగ స్లిప్ కాకూడదు. గౌరవం ఇచ్చి మాట్లాడాలి, పొలైట్గా మాట్లాడాలి, లిబరల్గా మాట్లాడాలి, ఇలాగా మాట్లాడాలి. కానీ ఆ రోజు మోడీయా గీడియా జాంతనయ్యి వాడంత చూస్తాను వీడు అంత చూస్తాను, మళ్ళీ వాళ్ళు అతనితో మెర్జి కావటము, రాజకీయాలు అనేది కామన్గా మాట్లాడుకుంటారు. కానీ అంత హుందాతనంగా మాట్లాడాలి. Chandrababu Naidu దేనికైనా సరే దిగజారి మాట్లాడుతున్నాడు. నేను అనేది జగన్మోహన్ రెడ్డి అలాగా మాట్లాడా మాట్లాడలేదు అనేది కాదు, కానీ అది కరెక్ట్ విధానం కాదు. కానీ ఈసారి ఏదేమైనా సరే ముగ్గురు కలిసైనా సరే మేము ఇతను ఢీకొంటున్నాం. కానీ ముగ్గురు కలిసినా సరే అంత ఫైటింగ్ చేయలేకపోతున్నారు, అది స్పష్టంగా కనిపిస్తుంది. కానీ ఎట్టి పరిస్థితులు హండ్రెడ్ పర్సెంట్ జగన్ గవర్నమెంట్ అనేది ఫామ్ అయిపోతుంది. అంటే నూట ఇరవై సీట్ల నూట ముప్పై సీట్లనే కాదు, eighty eight magic figure ninety seats తోటి అయినా సరే జగన్ గవర్నమెంట్ ఫామ్ అయిపోద్ది. నా ఒపీనియన్ అంతే, పబ్లిక్ ఒపీనియన్ కూడా అంతే.